అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. కీషు కీషెన్రెంగు మానైచాత్తన్ கலந்து பேசன பேச்சரவம் கேட்டிலையோ பேயிப் பெண்ணே, காசும் பிறப்பும் கலகலப்பக்கை பேர்த்து வாசனரங்குளிலாய்ச்சியர் மத்தினால் ஓசை படுத்த தைரரவம் கேட்டிலையோ, நாயகன் பெண்பிள்ளாய் நாராயணன் மூர்த்தி కేశవనై పాడుவும் నీ కేట్టే కిడత్తియో தேசமுடையாய் తిరవేలోరెంబావాయ్. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ. భగవద్విషయము విలక్షణమైనది. దానిని కొత్తగా అనుభవించువారును చాలా కాలము నుండి అనుభవిస్తున్న వారును కూడా సమానముగా తన్మయులై ఉండురు. అది నిత్యనూతనము. లౌకిక అనుభవముల వలె మొదట బాగుండి పాతబడినచో నీరసించునవి కావు. నిన్న మేల్కొల్పబడిన గోపిక భగవదనుభవమునకు కొత్త. ఈరోజు మేల్కొల్పబడు గోపిక భగవదనుభవమున పరిచితయే అయి మత్తెక్కి లేవలేక పడుకొని ఉన్నది. ఈమెను ఈరోజు లేపుచున్నారు. భగవదనుభవములో ఏ ఒక్కరు లేకపోయినను సహింపలేని వారు ఈ గోపికలు. నిన్న వినలేదా అన్నారు. ఈరోజు వినియూ పడుకొనియుంటివా అనుచున్నారు. నిన్న మూడు ప్రాభాతిక లక్షణములను చెప్పినారు. ఈరోజు కూడా మూడు లక్షణములను చెప్పుచున్నారు. నిన్నటి మూడిటిలో మొదటిది అవ్యక్తమగు పక్షి శబ్దము, రెండవది నాదప్రధానమగు శంఖ శబ్దము, మూడవది హరిహరి అను శబ్దము. భరద్వాజ పక్షుల కలకలము నీవు వినలేదా? గోపికలు కవ్వములతో చిలుకునప్పుడు వారి చేతుల కంకణధ్వనులు, మెడలోని ఆభరణ ధ్వనులు విజృంభించి ఉన్నవి. వాటినైనా వినలేదా? మన ప్రభువు సర్వవ్యాపి. అట్టి శ్రీకృష్ణుని కీర్తించుచుండగా విని కూడా నీవు పరుండియుంటివా? నీ తేజస్సు మాకు కనిపించుచున్నది. దానిని అడ్డగింపక మేము దర్శించి అనుభవించినట్లు తలుపు తెరువవలెను అనుచున్నారు. బ్రహ్మజ్ఞానులు తత్వవిచారము చేయనది ప్రభాత వేళలోనే. ఆ కాలము సత్వగుణము ఉద్బుద్ధమగు కాలము. బ్రహ్మజ్ఞానుల తత్వవిచారమనడి పక్షుల అరుపులు చెవినబడి తెల్లవారుచున్నదని తోచును. తెల్లవారినదనుటకు మరి ఒక గుర్తు చెప్పుచున్నారు. పెరుగు చిలికడు ధ్వని, సంకీర్తనము చేయు పాటధ్వని, ఆభరణ ధ్వని, ఈ మూడు ధ్వనులు ఎగయుచున్నవి. ఇవి వినిపించుటలేదా అని ప్రశ్నించుచున్నారు. అండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.